ఈ మధ్యకాలంలో అక్రమ సంబంధాలు వివాహ బంధం పవిత్రత, విశిష్టతను దెబ్బతీయడంతో పాటు భారతీయ సంస్కృతికి మాయని మచ్చను తీసుకొస్తున్నాయి. దీంతో నేర సామ్రాజ్యంలో కొత్త ట్రెండ్ను క్రియేట్ చేసి సమాజంలో తీవ్ర భయాందోళనలు కలిగిస్తున్నాయి. ప్రియుడి మోజులో పడి కొందరు భార్యలు దారుణంగా కట్టుకున్నోడికి మరణ శాసనాన్ని రాసిన ఎన్నో సంఘటనలు తీవ్ర సంచలనాన్ని రేపాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసుతో మొదలైన ఆ ట్రెండ్ దేశవ్యాప్తంగా పాకింది. దీంతో ఎందరో భర్తలు తమ భార్యలు వాళ్ల ప్రియుడి చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇక వరుసగా చోటు చేసుకున్నటువంటి ఈ సంఘటనలతో సమాజంలో భయానక పరిస్థితులు ఏర్పడ్డాయి. పెళ్లి కాని యువకులపై దీని ప్రభావం చాలా ఎక్కువగా పడింది. పెళ్లి చేసుకుని ఆమె ఆమె ప్రియుడి చేతుల్లో బలి కావడం కంటే బ్యాచిలర్గా ఉండిపోతే ప్రాణాలైనా మిగులుతాయన్న నిర్ణయానికి వచ్చింది యూత్. ఇక ఇలా ఉంటే మగవాళ్లు కూడా తమ అక్రమ సంబంధాల కోసం భార్యలను మట్టుపెట్టిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. మొత్తానికి మూడు ముళ్ల బంధానికి అక్రమ సంబంధాలు యమపాసంలా మారాయి. ఈ నేపథ్యంలో అసలు అక్రమ సంబంధాలకు ఎందుకు ప్రాధాన్యత పెరుగుతుందనే విషయంతో పాటు మన దేశంలో ఎక్కడ ఎక్కువ అక్రమ సంబంధాలు ఉన్నాయన్న అనే దానిపై ఓ సంస్థ సర్వే కూడా నిర్వహించింది. ఆ సర్వేలో బయటపడిన ఆశ్చర్యకర విషయాలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. అక్రమ సంబంధాల విషయంలో సౌత్లోని ఓ రాష్ట్రం నెంబర్ 1 ప్లేస్లో ఉందట. మరి ఆ రాష్ట్రం ఏంటి? Watch this. కొంతకాలంగా పెళ్ళైనా గుట్టు చప్పుడు కాకుండా ఇల్లీగల్ రిలేషన్ కోరుకుంటున్నారు చాలామంది. దీంతో వివాహేతర లేదా అక్రమ సంబంధాల కేసులు భారీగా పెరిగాయి. ముఖ్యంగా బిజీ లైఫ్ స్టైల్, పెళ్ళైన తర్వాత ఒకరి మీద ఒకరికి ఆసక్తి తగ్గడం, కుటుంబ అనారోగ్య సమస్యలు, ఒత్తిడి, ఇలా అనేక కారణాలతో ఇల్లీగల్ రిలేషన్స్ పెరిగిపోతున్నాయి. అందుకే ఇటీవలి రోజుల్లో అక్రమ సంబంధాలు, వైవాహిక జీవితంలో చీలికలు, సాన్నిహిత్యం లేకపోవడం లాంటివి పెరుగుతున్నట్లు అధ్యయనాలు పేర్కొంటున్నాయి. ఈ క్రమంలోనే ఫ్రెంచ్ డేటింగ్ ప్లాట్ఫామ్ గ్లీడెన్ తాజా అధ్యయనంలో షాకింగ్ విషయాలను వెల్లడించింది. గ్లీడాన్ వివాహేతర అక్రమ సంబంధాల కేసులు అత్యధికంగా ఉన్నటువంటి నగరాల జాబితాను వెల్లడించింది. అయితే భారతదేశంలో అత్యధిక సంఖ్యలో అక్రమ సంబంధాలున్న నగరంగా బెంగళూరు నిలిచింది. భారతదేశంలో గ్లీడెన్ యాప్ ద్వారా నమోదైనటువంటి వినియోగదారుల్లో 20% మంది బెంగళూరుకు చెందిన వారే ఉన్నారని ఫ్రెంచ్ డేటింగ్ ప్లాట్ఫామ్ పేర్కొంది. అలాగే బెంగళూరు తరువాతి స్థానాల్లో ముంబై 19%, కోల్కతా 18%, ఢిల్లీ 15%, పూణే 10% ఉన్నట్లు సంస్థ పేర్కొంది. దేశవ్యాప్తంగా 3 మిలియన్లకు పైగా వ్యక్తులు ఈ ప్లాట్ఫామ్లో యాక్టివ్గా ఉన్నట్లు పేర్కొంది. ఇతర రంగాల కన్నా IT, వైద్య రంగాల్లో వివాహేతర సంబంధాలు ఎక్కువ పెట్టుకుంటున్నారని గ్లీడెన్ సంస్థ తెలిపింది. టైర్ 1 నగరాలతో పాటు టైర్ 2 నగరాల్లో కూడా ఈ ధోరణి పెరుగుతుందని గ్లీడెన్ నివేదిక పేర్కొంది. అయితే ఈ వివాహేతర సంబంధాల్లో హైదరాబాద్ నగరం అధికారికంగా టాప్ 5లో లేకపోవడం గమనార్హం. అయితే శారీరక సంబంధం కంటే భావోద్వేగ మద్దతు కోసం ఈ యాప్ వాడకం పెరుగుతుందని అధ్యయనం తెలిపింది. గ్లీడాన్ ఇండియా మేనేజర్ సిబిల్ షిడల్ మాట్లాడుతూ భారతదేశంలో 3 మిలియన్ల మంది గ్లీడాన్ అనేటువంటి డేటింగ్ యాప్ను ఉపయోగిస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇందులో 17% మంది బెంగళూరుకు చెందిన వారున్నారు. వీరిలో ఎక్కువ మంది 30 నుండి 45 సంవత్సరాల వయస్సు గల వారున్నారని పేర్కొన్నారు. ఈ యాప్ను ఉపయోగించే వారిలో 65% మంది పురుషులు, 35% మంది మహిళలు ఉన్నారు. అయితే యాప్ను ఉపయోగించే వారిలో ఎక్కువ మంది ఆర్థిక, చట్టం, ఇంజనీరింగ్, వ్యవస్థాపకత వంటి నేపథ్యాలకు చెందిన వారు ఉన్నారు. అయితే దంపతుల మధ్య అవిశ్వాసం పెరగడానికి అనేక కారణాలున్నాయి. విడాకుల కేసులు నిర్వహించే న్యాయవాదులు, సంబంధాల నిపుణులు ఇలాంటి వివాహేతర సంబంధాలపై పలు ఆసక్తికర విషయాలను పంచుకుంటున్నారు. ముఖ్యంగా అవిశ్వాసం వివాహేతర సంబంధాలు పెరగడానికి కారణం భావోద్వేగ అసంతృప్తి, వ్యక్తిగత అవసరాలు తీర్చకపోవడం, శారీరక మానసిక సాన్నిహిత్యం లేకపోవడం, వివాహేతర యాప్ల వాడకమని కూడా సామాజికవేత్తలు సైతం అభిప్రాయపడుతున్నారు. అయితే ఇదే ధోరణి కొనసాగితే మాత్రం మన భారతీయ సంస్కృతికి నిదర్శనమైన వివాహ వ్యవస్థ ఎటుపోతుంది అనేటువంటి భయం నెలకొంది.